sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham. sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham. sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham.
నువ్వెందుకు ఆశ్రయించావో చూశాడు ఆయన. దానిని కర్మానుగుణంగా మళ్ళీ ఆయన కర్మ చూస్తాడు. అంతేకాని ఆశ్రయించావు కనుక ఇచ్చేస్తాను అన్నాడు, నీ కర్మను స్టడీ చేస్తాడు ఆయన. ఇది గమనించుకోవాలి. ఎందుకయ్యా ఇలా చేస్తాడు భగవంతుడు, నమ్మినా దుఃఖం ఎందుకు పెడతాడంటే నీ కర్మను చూస్తాడు ఆయన. ఈ కర్మలో రెండు భాగాలు ఉంటాయి, బాగా తెలుసుకోండి. సాధారణం, అసాధారణం అనర్థం. అంటే సాధారణం అంటే నార్మల్. అది చిన్న పాపం అనుకోండి, పాపం వల్ల కదా దుఃఖం. చిన్న పాపం వల్ల దుఃఖం వస్తే అది తీసేస్తట. కానీ పెద్ద పాపం అయి ఉంటుంది అనుకోండి, అది అనుభవించక తప్పదు. అలాంటి వాడికి దుఃఖం ఉంటుంది. మరి భగవంతుడిని ఆశ్రయిస్తే అది పోగొట్టడా అంటే దానికి ఒక రీజన్ చెప్పారు. చూడండి ఎంత అద్భుతంగా ఉంటుంది. మన వాళ్ళు ప్రశ్నలు వేస్తుంటారే, పూజలు పునస్కారాలు చేస్తే కష్టాలు పోతాయా అనే దానికి ఆన్సర్ ఉంది పురాణంలో, శాస్త్రంలో ఉంది. జాగ్రత్తగా వింటే సరి. మనం గ్రహ పూజలు కానీ దేవతా పూజలు కానీ నా కోరిక తీరడం కోసం, నా కష్టాలు పోగొట్టుకోవడం కోసం చేస్తున్నాను అని మీరు విష్ణు సహస్రం చదివినా, లలిత చదివినా, పూజా పునస్కారాలు చేసినా వాటి ఫలితం ఎలా ఉంటుందంటే సాధారణమైన భాగం తీసేస్తట ఆయన ఇక్కడ పోతుంది. అది చిన్న దాని వల్ల దుఃఖం కలిగితే దుఃఖం పోయింది. నువ్వు చేసింది చాలా పెద్దది ఉందనుకో, దాన్ని ఏం చేస్తారంటే ఆ అనుభవం నిన్ను పతనం చేయకుండా ఆ అనుభవం వల్ల నువ్వు మళ్ళీ జ్ఞానంలోకి వచ్చేటట్టు చేస్తారట అది ఇక్కడ. అంటే అదే తగిలితే కొందరు కింద పడిపోతారు, నశించిపోతారు. కానీ వీడు పడిపోడు, నశించడు. వీడికి క్రమంగా ఫేజ్ దాటిపోయిన తర్వాత వాడి మళ్ళీ నిలబెడతాడు అన్నారు. ఇది ఎలాంటిదంటే పెద్ద వరదొచ్చి కొట్టిందనుకోండి, కొన్ని చెట్లు కొట్టుకుపోతాయి, కొన్ని చెట్లు వంగిపోతాయి, మళ్ళీ వరద అవగానే నిలబడతాయి. అలా కర్మ అనుభవించే ఫేజ్ ఒకటి ఉంటుంది. ఆ దశ దాటిపోయిన తర్వాత మళ్ళీ నిలబడగలడు ఎవడు? భగవంతుడిని ఆశ్రయించిన వాడు. దీన్ని బట్టి ఎప్పుడూ కూడా మనం భగవంతుడిని ఆశ్రయించి గౌణ భక్తులైనా ఉంటే పతనము కాము. ఇదే అన్నమయ్య చెప్తాడు, ఏ పురాణముల ఎంత వెదకినా శ్రీపతి దాసులు చెడరెన్నడును అన్నాడు. గట్టిగా చెప్పాడండి. విష్ణు భక్తులు ఇప్పుడు చెడిపోరు. నతే యాంతి పరాభవం చాటెద నిధియే సత్యము సుండో చేటులేదితని సేవించగను అన్నాడు అన్నమాచార్యుల వారు ఇక్కడ. అందుకే భగవంతుని ఆశ్రయిస్తే తీవ్ర ప్రారబ్ధం ఉంటే నీకది పతనం చేయకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళిపోతారు. తట్టుకునే శక్తినిస్తాడు, అది అర్థం ఇక్కడ. తప్పిస్తాడు, తట్టుకునే శక్తినిస్తాడు. ఎందుకంటే కర్మలో మూడు భాగాలు ఉంటాయట, వృద్ధ్యంశ, భోగాంశ, బీజాంశ అని. చూసారు, ఇది సైన్స్ అండి. ఇవన్నీ తెలియకుండా ఎప్పుడు పెడితే వాడు మాట్లాడిస్తుంటాడు ఆధ్యాత్మికత గురించి. అదే బాధాకర అంశం. శాస్త్రం చెప్తోంది మనకి ఏమని? వృద్ధ్యాంశ, భోగాంశ, బీజాంశ. అంటే కర్మను తీవ్రంగా అనుభవించవలసినటువంటి స్థితి ఉంటుందనుకోండి, ఆ తీవ్రతను తగ్గిస్తాడు. అది వృద్ధ్యంశను తగ్గించడం. భోగాంశ ఏదైతుందో అది అనుభవించేలా చేసేస్తాడు, కానీ దాని బాధ తీవ్రత మనకు లేకుండా చేస్తాడు.
మూడవ అంశ బీజాంశ, అంటే బీజంలా మిగిలిపోయి ఉంటుంది, అది ఆయన అనుగ్రహంతో దాన్ని నిర్మూలించేస్తాడు అన్నారు ఇక్కడ. అందుకే ప్రతివారు నిత్యం ఏదో విధంగా భగవంతుడితో కనెక్షన్ పెట్టుకోవాలి. ఆ కనెక్షన్ పేరు భక్తి. కనుక భక్తికి మరొక నిర్వచనం చెప్పాలంటే the connectivity between human and God అంతే. ఇక్కడ భగవంతుడికి భక్తుడికి అనుసంధానం ఏమిటి? అగరబత్తి కాదండి, భక్తి. భక్తి అంటే భగవంతుడితో కనెక్షన్. ఒకటే మాట, భగవంతుడిని ఆశ్రయించుట అని నేను డెఫినేషన్ చెప్పిన కనెక్షన్ విత్ గాడ్ అంతే ఇక్కడ. అది గొప్ప బాగుంది కదండి, గాడ్తో కనెక్షన్ అంతే. కనెక్షన్ అన్నమాట జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కొందరు అతి తెలివి, అతి తెలివిగాళ్ళతో మహాప్రమాదం అండి. మీరు అంటారు కానీ క్వశ్చన్కి రీజనింగ్కి సమాధానం చెప్పాలి అని, కానీ హృదయంలో శుద్ధితో తెలుసుకోవాలని అడిగే క్వశ్చన్కి సమాధానం చెప్పచ్చు. కానీ నాస్తికుడే ప్రతిదాన్ని ఎవరైతే కుతర్కం చేస్తాడో వాడి సమాధానం చెప్పలేం. అది మన అసమర్థత కాదు, వాడి దుర్మార్గం. వాడు ప్రతిదీ లాగుతాడు, దానికి ఏం చేస్తాం? కొందరు అంటారు, ఏమంటే భగవంతుడిని ఆశ్రయిస్తేనే ఇలా చేస్తాడండి, వచ్చి ఆయన అందరికీ తీసేయవచ్చు కదా. భగవంతుడిని ఆశ్రయిస్తేనే, కనెక్షన్ పెట్టుకుంటేనే బాగు చేస్తాడా, లేకపోతే చేయడా? ఏమిటా దేవుడండి అన్నాడు ఇక్కడ. దేవుని బాగుందండి, అది కనెక్షన్ జాగ్రత్తగా మాట్లాడాం. ఇక్కడ బల్బు ఉంది, దానికి వైర్ ఉంది, కానీ ప్లగ్లో కరెంట్ ఉంది, దాన్ని కనెక్ట్ చేయండి, అప్పుడు వెలుగుతుంది. ఇక్కడ కనెక్షన్ పెట్టకపోతే ఎందుకు వెలుగుతుంది? అది అలాగే అఘోరిస్తుంది, తెలిసింది కదా. ఇక్కడ కనెక్షన్ అంటే అది అక్కడ ఉంది, నువ్వు కనెక్ట్ కావాలి. ఇంకా చిన్న ఉదాహరణ, బయట సూర్యకాంతి చక్కగా ఉంది, నువ్వు గదిలో కూర్చుని అబ్బా చీకటండి చీకటండి అంటున్నావు, తప్పెవరిది? ఎవడు బయటకు వెళ్తున్నాడో వాడికి సూర్యుడు దొరుకుతున్నాడు, వెళ్ళని వాడికి చీకటే మిగులుతుంది. ఆ సూర్యుడు దయామయుడిగా ఉంటారే, మరి అందరికీ వెలిగివ్వచ్చు కదండి అనడం ఎలా ఉంటుంది? ఇది అలాంటిదేనైనా అన్నాడు ఇక్కడ. ఆయన అందరికీ వెలిగిస్తాడా? వెలుగివ్వడానికి వచ్చాడు ఆయన, రెడీవే, నువ్వు మూసుకు కూర్చున్నావు, కర్మ. అదేవిధంగా భగవంతుడి కనెక్షన్ అంటే ఇదేనండి. భగవంతుడి వల్లే అన్నీ నడుస్తున్నాయి, కానీ అన్నీ నడుస్తున్నాయని తెలుసుకునేవాడు వాడు పొందుతున్నాడు ఇక్కడ. అందుకే పురుష సపార్థ, ఎవడయ్యా నిజమైన పురుషుడంటే భక్త్యా లబ్ధ్వా త్వరన్యయ, పరమమైన ఆ పురుషుని అంటే పరమాత్మని అనన్య భక్తితో మాత్రమే పొందగలరు అన్నారు ఇక్కడ. పరమ పురుషుని అనన్య భక్తితో మాత్రమే అనన్య భక్తి అంటే పరాభక్తి. ఆ భక్తికి నేను దొరుకుతాను స్వామి చెప్పాడు. అందుకే అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వాహామ్యం. శ్లోకం తెలిసిండి, చదివేశాం భగవద్గీత. అరే అనన్య భక్తి అంటే ఏమిటి? ఆయన చెప్పడం అల్టిమేట్ భక్తి. వాడు డైరెక్ట్గా నన్ను పొందుతున్నాడు అన్నాడు ఇక్కడ. కానీ భక్తితోనే ఆయన పొందుతాం, భక్తి తప్ప మరొక మార్గం లేదు ఆయన పొందడానికి, పరమాత్మను పొందడానికి. అంటే భక్తే అసలైన మార్గం. అందుకే నేను ఇది చేశాను కానీ రాలేదండి అంటే ఆ మాటకొస్తే ఒకే డాక్టర్ దగ్గర ఇద్దరు చికిత్స చేసుకుంటారు, ఒకడు బాగుపడతాడు, ఒకడు బాగుపడ్డు. దాన్ని ఏమంటారు చెప్పండి ఇక్కడ? దాని ముందు కారణం చెప్పండి ఇక్కడ. అదే డాక్టరు ఇద్దరి దగ్గర ఒకే ఫీజు తీసుకున్నాడు, ఒకేలాగా ట్రీట్మెంట్ ఇచ్చాడు, ఒకే జబ్బు, ఒకడు బాగుపడ్డాడు, ఇంకోటి బాగుపడలేదు, మీరేమంటారు?
నమ్మకమా? మెడిసిన్ నమ్మకం కాదు కదా. ఒకడు బాగుపడ్డాడు, ఒకడు బాగుపడలేదంటే మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి? డాక్టర్ ఏం చెప్తాడు దానికి ఆన్సర్? ఫేట్ అంటాడు. వీడిది లక్కు, వాడిది ఫేటు. మనం ఏమంటాం? కర్మ అంటాం కదా. అలాగే ఉపాసన చేసిన దేవుళ్ళని ఆరాధించినా కూడా మందు పుచ్చుకున్నట్టే. అలా చేసినప్పుడు కొందరు ఫెయిల్ అవుతారు, కొందరు సక్సెస్ అవుతారు అంటే అది కూడా వాడు అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది, అందులో సందేహం లేదు. కేవలం కోరిక తీరడానికి దేవుడు అంటే తీరకపోతే వదిలేవచ్చు. అప్పుడు దాన్ని భక్తి అంటామా? అంటాం, కానీ గొప్ప భక్తి అనం. అది ఇప్పుడు చెప్పాం కదా, భక్తి గొప్ప అని మార్గం కొట్టుకొచ్చాం ఇక్కడ. ఉపాసనా మార్గంలో మనం భగవంతుడిని ఆశ్రయించిన వాళ్ళు కష్టాలు పడుతున్న వాళ్ళు ఉన్నారు, సుఖాలు పడుతున్న వాళ్ళు ఉన్నారు. అది చూసుకోవడం కాదు, భగవంతుడు అంటే కష్టాలు తెచ్చడానికి అని చిన్నప్పటి నుంచి పిల్లలకు నేర్పుతాం. వాడు వెంటనే అమ్మా నేను హనుమాన్ చాలీసా చదివాను కానీ పరీక్షలో ఫెయిల్ అయిన కనుక నేను ఇంకా దేవుడిని నమ్మను అంటాడు. ఏం చెప్తాడు వాడి సమాధానం మీరు? అంటే అంత హనుమంతుడి పని ఏంటంటే వీడి పరీక్షలో పాస్ చేయడం. ఇదే అండి, కష్టం వచ్చినా సుఖం వచ్చినా భగవంతుని వదలకూడదని ప్రేమ ఇచ్చామా? అది ఇవ్వలేకపోయాం. మన కోరికలు తీర్చడానికి భగవంతుని ఒక పరికరంగా వాడుకుంటున్నాం. దీన్ని భక్తి అంటారా? చెప్పండి. కాదా? భక్తి అంటే ఆశ్రయించుట. వీడిలా ఆశ్రయించడుగా భక్తే అందం, కానీ గొప్ప భక్తి అనద్దాం అన్నాడు ఇక్కడ. కానీ ఎలాగోలో భక్తి మార్గంలోకి ఎంటర్ అయ్యాడు వాడు, అంతే. అదంతవరకు పనికొచ్చింది. కోరికతో భగవంతుడిని ఆశ్రయిస్తే కోరికలు తీరవనేది లేదు, తీరుతాయి. అందుకే భగవంతుడిని ఆశ్రయించిన తీరదు, కర్మ అనుభవించవలసిందే అంటే తప్పుట. దానికి శంకరులు ఏమంటారంటే దురక్షరం అని పేరు పెట్టాడు దానికి. అంటే భగవంతుడిని ఆశ్రయించిన కర్మ అనుభవించక తప్పదండి, దుఃఖాలు అనుభవించక తప్పదండి అంటే తప్పు అన్నారు శంకరులు. అయ్యో మరి మీరే చెప్పారు కదా కర్మ అనుభవించక తప్పదు అంటే జాగ్రత్తగా మాట్లాడన్నారు ఇక్కడ. ఇప్పుడు నేను దానికి మీ మెడిసిన్ ఉదాహరణ తీసుకున్నాను. ఇద్దరు రోగులు వెళ్ళి ఒకే ట్రీట్మెంట్ తీసుకున్నా ఒకడు ఫెయిలు, ఒకడు సక్సెస్. అప్పుడు మీరు ఫేటు లక్కు అన్నారు ఇక్కడ. అంత డాక్టర్ అయినా అక్కడ ఆ మాట అనాల్సింది ఇక్కడ, ఎంత మెటీరియలిస్ట్ అయినా, అవునా లేదా? కానీ అక్కడ ఒక మాట ఉంది, ఇవాళ మీరు మందు వాడి ఫెయిల్ అయిపోయారు అనుకోండి, ఇంకా మందు పనిచేయదు. కానీ మీరు భగవంతుడిని ఆశ్రయించినప్పుడు మీరు అనుకున్న జరగలేదనుకోండి, ఫెయిల్ కాదు. అది ఆ వస్తువు నీకు వచ్చే యోగం లేదు కనుక అది రానివ్వలేదు. కానీ అది ఊరుకోదు, అది నీ జీవ సంస్కారంలో చేరి మరొక విధంగా నిన్ను ఎప్పటికైనా బాగు చేస్తుంది. ఈ జన్మలో కాకపోతే మరో జన్మలోనైనా అందిస్తుంది. అది ఏ విధంగా దైవాన్ని ఆశ్రయించినప్పటికీ కూడా వ్యర్థము కాదు. ఇది తెలుసుకో. నమ్మి చెడిన వారు లేరు, నమ్మక చెడిపోతే పోతారు అన్నాడు రామదాసు. నమ్మి చెడిన వారు లేరు. మీరు భగవంతుని ఏ విధంగా ఆశ్రయించినా, మీరు ఏ విధంగా ఆశ్రయించారో ఆ విధంగా ఫలం ఇచ్చేస్తాడు ఆయన, అంతే ఇక్కడ.